జై శ్రీరామ్ అండి. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు అక్టోబర్ 31, ఉదయం 5 గంటల 55 నిమిషాలు. ఈరోజు నేను కడప జిల్లా ఒంటిమిట్ట గ్రామంలో వెలిసినటువంటి శ్రీ కోదండరామస్వామి వారి దేవాలయం దగ్గర వివాహ నిమిత్తం ఇక్కడికి వచ్చానండి. సో ఉదయం లేస్తూ అలా బయటకు వచ్చి చూస్తే చాలా ఆహ్లాదకరమైన వాతావరణము. స్వామివారి దేవాలయం చుట్టూ కూడా చెరువు, చెరువు పక్కనే ఒక రైల్వే స్టేషను. ప్రతి దేశంలోని ప్రతి ప్రాంతం నుండి కూడా ఇక్కడికి వచ్చేదానికి కనెక్టివిటీ ఉందండి. ఇక్కడ కనిపిస్తున్నది ఒంటిమిట్ట రైల్వే స్టేషన్ అండి. దేశంలో ప్రతి ప్రాంతం నుండి కూడా మనం ఇక్కడికి వచ్చేదానికి అవకాశం ఉంది. చుట్టుపక్కల కొండలు, కొండల మధ్యలో స్వామివారి దేవాలయం. ఆ దేవాలయం ప్రక్కనే స్వామివారి కళ్యాణం జరిపేందుకు కూడా షెడ్లు నిర్మించడం జరిగిందండి. ఇవి స్వామివారి కళ్యాణ నిమిత్తం నిర్మించినటువంటి షెడ్లు. సో ఈ షెడ్ల పక్కనే మళ్ళీ కర్నూలు, హైదరాబాదు, చెన్నై హైవేనండి. హైవే దగ్గర ఇక్కడ మంచి హోటల్ వసతి కూడా ఉంది. చాలా ఆహ్లాదమైన వాతావరణము. అసలు ఇక్కడికి వస్తే తెల్లవారుజామున లేచి మిద్దెపైకి అలా మేడపైకి వచ్చి చూస్తే ఇంకా చూడాలనిపించేంత ఇదిగా ఉందండి. అసలు ఈ మంచుగా ఉన్నందువలన సరిగా వీడియో కూడా సరిగా తీయలేకపోతున్నాను. ఓ దిక్కు చన్నటి వర్షం పడుతుంది. సో ఎంతో సువిశాలమైన పార్కింగ్ ప్లేస్ కూడా ఉందండి ఇక్కడ. ఎవరైనా వచ్చి ఇక్కడ వివాహం చేసుకునేదానికి మంచి వసతి ఉంది, మంచి వివాహ సదుపాయం ఉంది. దేశంలోని మన తెలుగు ప్రజలందరూ కూడా ఈ వివాహ సదుపాయాన్ని, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. చాలా సురక్షితమైన ప్రదేశం, అన్ని ఎటువంటి ఇబ్బందులు ఉండవు. స్వామివారి అలాగే మన కోదండరామస్వామి వారి దర్శనం కూడా చేసుకోవచ్చండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నానండి. జై శ్రీరామ్. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ నమో వెంకటేశాయ. గోవింద.